Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే చందు పెళ్లి శుభలేఖలు రామరాజు వేదవతి ఇద్దరూ కలిసి ఊరంతా కూడా తెలిసిన వాళ్ళందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఇక అలా వేదవతితో మాట్లాడుతూ ఉంటారు రామరాజు. నాకైతే మన పెద్దోడు పెళ్ళి మన చేతుల మీదుగా చేస్తున్నందుకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా అంటూ ఆనందంలో కంటతడి పెట్టుకుంటారు రామరాజు. ఇక అందరికీ శుభలేఖలు పనిచేసి ఇంటికైతే వెళ్ళిపోతారు ఇద్దరు. ఇంతలోనే శారదాంబ ఓ చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అసలు చందు పెళ్ళికి ఎలా వెళ్ళాలి, అసలు ఆ విషయం తెలిస్తే భద్రావతి వాళ్ళు ఏమంటారో, ఏం చేయాలి అసలని ఆలోచిస్తూ ఉంటుంది శారదాంబ. ఇంతలోనే రేవతి తన దగ్గరకు వచ్చి, ఏంటత్తయ్య అంత తీవ్రంగా ఆలోచిస్తున్నారు? ఎదరగానే మనవడు పెళ్లి పెట్టుకొని నేను వెళ్ళలేకపోతున్నానే అని బాధపడుతున్నారా? తప్పదత్తయ్య, ఈ ఇంట్లో పరిస్థితుల దృష్ట్యా చేసేదేమీ లేదు, బాధపడడం తప్ప అని అంటే, లేదు రేవతి, నేను అందుకు బాధపడట్లేదు, పెళ్ళికి ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను అని అంటే, అదేంటత్తయ్య వాళ్ళు మిమ్మల్ని పిలవనే లేదు, మరి అలాంటప్పుడు వెళ్ళడం గురించి ఆలోచిస్తున్నారేంటి అని అంటే, నన్ను పెళ్ళికి పిలిచారు తెలుసా, నాకు వేద శుభలేఖ ఇచ్చి పిలిచింది అని చెప్తుంది శారదాంబ. అప్పుడే అక్కడికి వచ్చిన భద్రావతి సేనాపతి ఇద్దరు వచ్చి, ఏంటి వాళ్ళు నిన్ను పిలిచారా అంటూ శారదాంబ చేతిలో ఉన్న శుభలేఖని లాక్కొని, ఆ ఇంటి గాలి ఈ ఇంటికి కనీసం తాకితేనే చాలా అవమానంగా ఫీల్ అవుతుంటే నువ్వేంటి ఆ పనివాడి కొడుకు పెళ్లికి వెళ్తానని శుభలేఖ ఇస్తే తీసుకున్నావు, అసలు ఎవరిచ్చి పిలిచారు, ఈ శుభలేఖ ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి వెంటనే కాలుతున్న దీపపు కుందు దగ్గరికి తీసుకుని వెళ్ళి శుభలేఖని కాల్చబోతూ ఉంటుంది భద్రావతి. ఇంతలోనే విశ్వ వచ్చి, అత్త ఆగు, ఏం చేస్తున్నావు? ఏది ఏమైనా అది ఎవరి శుభలేఖైనా సరే మనం అలా కాల్చి అనవసరంగా ఆ పాపం మనం మూట కట్టుకోకూడదు, వద్దత్త అని చెప్పి ఆ శుభలేఖను లాక్కుంటాడు విశ్వక్. వెంటనే శారదాంబ, పోనీలే, ఇన్నాళ్ళకి వీడో మంచి పని చేశాడు, ఆ శుభలేఖ కాలితే ఏం జరుగుతుందోనని చాలా కంగారు పడ్డాను, అరిష్టం జరుగుతుందనుకున్నాను, కానీ జరగకుండా ఆపాడు, సంతోషం, పెళ్ళికి ఎలాగోలా వెళ్ళొచ్చులే, ప్రస్తుతానికి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుని సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారదాంబ. ఇంతలోనే ఉదయం అవుతుంది. చందుని పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటే భద్రావతి తన కుటుంబంతో సహా వేదవతి ఇంటికైతే వస్తుంది. వాళ్ళ కుటుంబం మొత్తం రావడం చూసి రామరాజు వేదవతితో సహా ఇంట్లో అందరూ షాక్ అయి అలా చూస్తూ ఉండిపోతారు. అప్పుడే భద్రావతి వేదవతి దగ్గరకు వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు, పిలవని పెళ్లికి వచ్చామనా లేకపోతే మేము వచ్చాం ఏంటి అని చూస్తున్నావా? మాటలు అనుకోవడాలు గొడవలు పడ్డాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి, అలా అని చెప్పి ఎప్పటికీ అలానే ఉండిపోతామా ఏంటి? నా కొడుకు పెళ్లితో అయినా ఒకటి కావాలి కదా, ముందు పదండి జరగాల్సింది చూద్దాం అని చెప్పి అందరూ కలిసి చందుని పెళ్లి కొడుకుని చేస్తూ ఉంటారు. ఇక ఇన్నాళ్ళకి మా బుజ్జమ్మకి పుట్టింటి వాళ్ళ దగ్గర అయ్యారు అనుకుని చాలా సంతోషిస్తాడు రామరాజు. ఇక అలానే పెళ్లిలో జరిగే ప్రతి తంతులో కూడా అంతా ఇన్వాల్వ్ అయ్యి చాలా సంతోషంగా పెళ్లి వేడుకల్లో పాల్గొంటారు భద్రావతి కుటుంబం. దాంతో ప్రేమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక నా తల్లిదండ్రులు నాకు దూరమైనట్టు కాదు అనుకొని మురిసిపోతూ ఉంటుంది. ఇక ఘనంగా చందు శ్రీవల్లిల పెళ్ళి అయితే జరుగుతుంది. ఆ తర్వాతి రోజు భద్రావతి ఇంట్లో భద్రావతి, సేనాపతి, విశ్వక్ ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి సేన ఇలా జరిగింది? నేను ఇంత కష్టపడి ప్లాన్ చేసినా కూడా ఆ ప్లాన్ అమల్లోకి రాలేదు. ఏదో విధంగా మనం వాళ్ళందరితో కలిసి మంచిగా ఉంటే ప్రేమ మనమే నిజమైన మంచి మనుషులమని మళ్ళీ ఆ కుటుంబంతో మనంతట మనమే వెళ్ళి కలిసామంటే అదంతా వాళ్ళ మీద ఉన్న ప్రేమతోనే, అలాగే మా అత్త వాళ్ళు ఎంత మంచి వాళ్ళు అని అనుకుని మన మాట వింటుంది. ఏదో ఓ సందర్భం చూసి ఆ రామరాజు కుటుంబాన్నే ప్రేమ ముందు బ్యాట్ చేసి తన్ని ఎలా అయినా ఇంటికి తీసుకొచ్చేద్దామని కదా ప్లాన్ చేసి వెళ్ళాము. కానీ ఆ ప్లాన్ అమల్లోకి రాలేదు, ఎక్కడా సందర్భమే కుదరలేదు. ఎలా సేనా అని అడుగుతుంది భద్రావతి. అప్పుడే విశ్వక్, మేం కంగారు పడకత్తా, ఇప్పుడు కాకపోతే ఏదో రోజు అవకాశం దొరకకుండా పోదు, ఖచ్చితంగా మనకు మంచి అవకాశం దొరుకుతుంది. అలానే మనం ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మన చెల్లిని ఇంటికి తీసుకొచ్చేస్తున్నాం, ఇందులో ఎలాంటి మార్పు లేదు, చూస్తూ ఉండు అని అంటాడు విశ్వక్. అప్పుడే భద్రావతి, అలాగే అలాగే చేద్దాం విశ్వక్, ఏది ఏమైనా సరే నా మేనకోడల్ని ఇంటికి తిరిగి తెచ్చుకోవడానికి నేను ఎంతకైనా తెగిస్తాను అని అంటూ ఉంటుంది భద్రావతి. Thanks for watching.